జనగామ జిల్లా లింగాలఘణపురం మండలం వడిచర్ల, చిటూరు గ్రామాలలో సంక్రాంతి పండుగ సందర్భంగా క్రికెట్ టోర్నమెంట్ ను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పోరెడ్డి మల్లారెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కొల్లూరు శివకుమార్, జీడికల్ దేవస్థానం చైర్మన్ నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని లింగాలఘణపురం మండలంలో పలు గ్రామాలలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఆ క్రికెట్ టోర్నమెంట్కు కావలసినటువంటి కిట్లన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పోరెడ్డి మల్లారెడ్డి గారు వారందరికీ కూడా డొనేట్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే టోర్నమెంటు ఇంకా కూడా ఘనంగా నిర్వహించాలని చెప్పి ఈ యూత్ అందరినీ కూడా అసోసియేషన్ కూడా కోరుతా ఉన్నాను. ఈ కార్యక్రమానికి సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, గ్రామస్తులు, యువకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికి కూడా పేరు పేరున ఉద్యమవందనాలు తెలియజేస్తా ఉన్నా. ముందు ముందు కూడా మల్లారెడ్డి సహకారం మన అందరికీ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఘనంగా నిర్వహించాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికి కోరుతూ మీరందరూ కూడా ముందుగా మీ అందరికీ సంక్రాంతి అడ్వాన్స్ గా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.